సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ గ్రోమోర్ రైతు సేవా సంఘం ఎదుట యూరియా కోసం రైతులు నిరసన తెలిపారు. గంటల తరబడి క్యూ లైన్లో నిలుచున్న యూరియాతో పాటు ఇతర ఎరువులు కొంటేనే యూరియా బస్తాలు ఇస్తామంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మొబైల్ ఫోన్లకు ఓటీపీలు రాక ఇబ్బందులు పడుతున్నామని మరికొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. యూరియా కొరతతో ఇతర మండలాల నుండి హుస్నాబాద్కు వచ్చినా ఇక్కడ కూడా ఇబ్బందులు తప్పడం లేదని వాపోయారు. పంటలకు యూరియా వేసే సమయం దాటిపోకముందే సరఫరా యూరియా సరఫరా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మేము యూరియా బస్తాలకు కానీ పెట్టుబడికి వస్తే వాళ్ళు సాగుకారులు ఏమడుగుతారు, ఆధార్ కార్డులు, పాస్బుక్లు అన్నీ అడిగి చెప్తారు. మేము అన్నీ ఇచ్చినా కానీ ఓటీపీ వస్తలేదు. ఓటీపీ రాకుంటే మళ్ళీ వెనక రోజు రావాలి. వెనక రోజు వచ్చినా మళ్ళీ మళ్ళీ రాకుంటే మళ్ళీ రిటర్న్ పోకుడే మాకు. ఇక మాకు ప్రతిరోజు దొరకక తిరుగుడు, మాకు రోడ్ల పాలవుతున్నా, మాకు పెట్టుబడులు అంతలేదు, ఏది అంతలేదు సార్. దయచేసి మీరు పై అధికారులు గమనించి మీరే చూసి మాకు సహకారం చేయండి రైతులకు అని మనమే కోరుతున్నాం.